ఈనాడు నిన్న ఎంతో సంబరంగా జన్మదిన వేడుకలు చేసుకుంటుంటే కార్పొరేటర్లు, కాంగ్రెస్ కార్పొరేటర్లు అందరూ కూడా ఎటువంటి నిరాధారమైన ఆరోపణలు చేసి అన్నీ సోషల్ మీడియాలో పెట్టేసి వాళ్ళు నాయకుల్ని, ప్రజల్ని తప్పుదోవ పట్టించి చేసే మార్గంగా చేస్తున్నారు. ఖమ్మం జిల్లాని తెలంగాణ రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలబెట్టిన వారు పువ్వాడ అజయ్ కుమార్ గారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ముందుబాటులో పెట్టినప్పుడు ప్రజలు మోసపోయారు. ప్రజలు ఎలా మోసపోయారు? అన్ని పథకాలకి అలవిగాని పథకాలన్నీ ప్రచురించి సోషల్ మీడియాలో ప్రచారం చేసి, యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారం చేసి, అసలు నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ చార్స్ ఆఫీస్ లాగా అన్నీ చెప్పేసి గెలుచుకున్నారు. గెలిచిన కాడి నుంచి ఏ ఒక్క అభివృద్ధి పని కూడా ప్రతిదీ శంకుస్థాపన చేయటమే కానీ ముందుకు పోనీలే, పాత పనులు కూడా ముందుకు పోనీలే. ఏ అభివృద్ధి లేకుండా ఇప్పుడు ప్రజలు ప్రతి ఏరియాలో, ప్రతి డివిజన్లో, ప్రతి ప్రాంతంలో, ప్రతి పల్లెటూరులో రైతులు కానీ, కూలీలు కానీ, కార్మికులు కానీ అందరూ నిత్యం కరెంటు, కరెంటు, నీళ్లు, నీళ్లు అన్ని పథకాల సంగతి దేవుడి గెలుకు ముందు నిత్యావసరాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి కోసం అప్లికేషన్ పెడితే ఎంక్వైరీకే రావట్లేదు. ప్రభుత్వంలో అజయ్ కుమార్ గారి టైంలో ఇచ్చిన వాటికే చెక్కులు వచ్చినాయి. ఆ తర్వాత కళ్యాణం ఏది జరిగినా కూడా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు లేదు, తులం బంగారం లేదు, రెండు లక్షల రుణమాఫీ అన్నారు, అది లేదు. ఏదీ లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితమైన ఓటర్ మహాశయులకు ఇప్పుడు మంచి అవకాశం. నామా నాగేశ్వరరావు గారిని గెలిపించడానికి ఇది మంచి తరుణం. అజయ్ కుమార్ గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే దానికి తగ్గ బుద్ధి చెప్తాము. మేము పార్టీ తరపున కానీ, మేము కార్పొరేటర్ల తరపున కానీ గట్టిగా నిలబడి అజయ్ కుమార్ గారికి అండదండగా ఉంటాం. మరియు నామా నాగేశ్వరరావు గారికి కూడా అండదండగా ఉంటాం.